ఏ బిస్టూ దైస్ పరిచయం నోట్స్ కట్టర్geqslantస్తాడు మిచ్చు చీస్తాడు అట్లాటోలు ఉండిపెడు ఎందుకంత సీరియస్ ఇప్పుడు ఏమైందని లాకపోతే వీడు నీ నన్ను పెళ్లి అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు కరలడో నాట్ బ్యాక్ బాగానే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు అది కూడా పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రాడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ లేదు నాన్న ఉన్నా నేనంటే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నావు నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా

అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదంటే ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏవక్కర్లేదు అది ఎంత మేము లైక్ చేస్తుందంటే అదే మీరు కూడా పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తాయ ఎప్పుడు పెట్టుకుందాం ఏమో మైట్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకురా గ్రేత్ సీట్ షోర్ కండిషన్ నెంబర్ టూ నా ఫ్రెండ్ తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగదు అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళి కొడుకు గుండుతో ఉంటే చాలా అర్థంగా ఉంటుంది కదా దీంతో మా కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యూ మీన్ దిస్ థింగ్ నోనో మీలాంటి మంచి భాగం దొరకటం మా అని తదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో ఓకే షూర్ కచా కచా